నమస్తే, welcome to DTV. నేను సహస్ర. ఇవాళ అప్డేట్స్ చూద్దాం. పహల్గాం ఉగ్రదాడికి భారత్ బదులు తీర్చుకుంది. ఉగ్రవాదుల వెన్నులో వణుకు పుట్టించేలా విరుచుకుపడుతుంది. ఆపరేషన్ సింధూర్ పేరుతో తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై భారత సైన్యం మంగళవారం అర్ధరాత్రి దాడులు చేసింది. భారతదేశం తీసుకున్న చర్యకు అంతర్జాతీయ సమాజం నుంచి కూడా మద్దతు లభిస్తుంది. ఈ క్రమంలోనే పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన నెల్లూరు జిల్లా కావలివాసి మధుసూదన్ కుటుంబం కూడా సంతోషం వ్యక్తం చేసింది. పహల్గాం ఉగ్రదాడికి భారత్ ప్రతీకారం తీర్చుకుంది. మంగళవారం రోజు అర్ధరాత్రి పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్ర స్థావరాలపై మెరుపు దాడులు చేసింది. మొత్తంగా తొమ్మిది ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుని ఆపరేషన్ సింధూర్ను చేపట్టింది. అయితే ఈ ఘటనలో జైషే ఉగ్రవాద సంస్థ ప్రధాన కార్యాలయం పూర్తిగా ధ్వంసమైనట్లు తెలుస్తుంది. ముఖ్యంగా భవనం మొత్తం పూర్తిగా పడిపోయే స్థాయికి చేరుకోగా ఇందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. పాకిస్తాన్ భూభాగంతో పాటు పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద స్థావరాలు, శిక్షణ శిబిరాలపై బుధవారం తెల్లవారుజామున భారత త్రివిధ దళాలు ఆపరేషన్ సింధూర్ పేరుతో చేపట్టిన ఈ దాడులు ప్రపంచ దేశాలు కూడా భారత్ వైపు చూసేలా చేశాయి. పహల్గాం మారణ హోమానికి పాల్పడిన ఉగ్రవాదులను ఎక్కడ ఉన్నా మట్టిలో కలిపేస్తామని ప్రధాని మోడీ శపథం చేసిన కొన్ని రోజుల వ్యవధిలోనే ఈ దాడులు జరగడం గమనార్హం. మొత్తం తొమ్మిది ప్రాంతాల్లో భారత సైన్యం ఈ మెరుపు దాడులు సక్సెస్ఫుల్గా నిర్వహించింది. భారత గడ్డిపై నుంచి ఆర్మీ, నేవీ, ఎయిర్పోర్ట్ సంయుక్తంగా ఈ ఆపరేషన్ సింధును చేపట్టాయి. తెలంగాణ గ్రామాల్లో సర్పంచ్, ఎంపీటీసీ ఎన్నికల సందడి నెలకొంది. గ్రామాల్లో ఎక్కడ చూసినా ఎన్నికల గురించి చర్చించుకుంటున్నారు. ఆశావాహులు ఓటర్లను ఆకర్షించేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. కొందరు ఆశావాహులు అయితే ప్రత్యేకంగా గ్రామాలకు మేనిఫెస్టో విడుదల చేస్తూ గెలిస్తే గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని హామీలు ఇస్తున్నారు. ఈ నేపథ్యంలోనే స్థానిక సంస్థల ఎన్నికలపై మంత్రి పొంగులేటి కీలక అప్డేట్ కూడా ఇచ్చారు. హైదరాబాద్ నగరంలోని ఆపరేషన్ అభ్యాస్ పేరుతో సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాలకు కీలక ప్రాంతాల్లో డిఫెన్స్ మాక్ డ్రిల్ జరగనుంది. సికింద్రాబాద్, గోల్కొండ, కాంచన్బాగ్లోని డిఆర్డీఓ, మౌలాలిలోను ఎన్ఆర్ఎఫ్ఎస్ వద్ద ఈ డ్రిల్ ఉంటుంది. పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది, ఎస్డీఆర్ఎఫ్, వైద్య సిబ్బంది, రెవెన్యూ అధికారులు ఈ డ్రిల్లో పాల్గొని ప్రజలకు అవగాహన కల్పిస్తారు. అంతేకాకుండా సాయంత్రం నాలుగు గంటలకు ఎయిర్ రైడ్ డ్రిల్లో భాగంగా రెండు నిమిషాల పాటు సైరన్లు మోగనున్నాయి. ఇది కేవలం శిక్షణ కోసం మాత్రమేనని ప్రజలు ఆందోళన చెందవద్దని అధికారులు స్పష్టం చేశారు. కాగా మాక్ డ్రిల్ సమయంలో ప్రజలు తీసుకోవాల్సిన భద్రతా చర్యలను కూడా అధికారులు వెల్లడించారు.
ఆపరేషన్ సింధూర్ వేళ కేంద్రం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఉగ్రవాద శిబిరాలపైన భారత సైన్యం మెరుపు దాడులు చేసింది. పాక్తో పాటుగా పీఓకేలో ఉన్న ఉగ్రవాద శిబిరాలను నేలమట్టం చేయడంతో పాటుగా ఉగ్రవాదులను మట్టుబెట్టింది. ఇదే సమయంలో భారత్లో పాక్ దాడులకు దిగే అవకాశం ఉందనే అలర్ట్స్తో కేంద్రం అప్రమత్తమైంది. సరిహద్దులో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఎదుర్కొనేందుకు సమాయత్తమవుతుంది. ఇటు గగనతలంలోనూ భారత్ కొంతమేర విధించిన ఆంక్షలతో విమాన సర్వీసులు పైన ప్రభావం కూడా పడిందని చెప్పొచ్చు. దేశవ్యాప్తంగా రెడ్ అలర్ట్ ఉన్న నక్సలైట్ నేతలు హిద్మా వంటి అగ్రశ్రేణి మావోయిస్టులను పట్టుకోవడమే టార్గెట్గా ఆపరేషన్ కాగా కొనసాగుతుంది. District reserve guard, D R D O, COBRA, central అలాగే reserve police force, special task force, Bastar fighters, Chhattisgarh armed ఫోర్స్కు చెందిన బలగాలు సంయుక్తంగా ఈ కూంబింగ్ ఆపరేషన్లో పాల్గొంటున్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల సమీపంలోని కరగట్టులను లక్ష్యంగా చేసుకుని భద్రతా బలగాలు ఈ భారీ ఆపరేషన్ చేపట్టాయి. బంగారం కొనుక్కునే వారికి పసిడి ప్రియులకు అలర్ట్ వచ్చిందని చెప్పొచ్చు. ఇక మీరు బంగారం కొనాలనుకుంటే కొనేయొచ్చు. ఎందుకంటే గత మూడు నాలుగు రోజులుగా భారీగా తగ్గుముఖం పట్టిన బంగారం ధర మంగళవారం స్వల్పంగా పెరిగినట్లు తెలుస్తుంది. బంగారం రేట్లు మళ్ళీ పెరిగే లోపే కొనాలనుకునే వాళ్ళు కొనేస్తే మంచిదని అంటున్నారు విశ్లేషకులు. ఇక మంగళవారం బంగారం ధరలు చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఒక గ్రాముకు తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై నాలుగు కాగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఒక గ్రాముకు ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై ఆరులు ఉన్నాయి. ఇకపోతే పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర ఒక గ్రాముకు ఏడు వేల నూట ఎనభై ఒకటి గ్రాములుగా ఉన్నాయి. రాష్ట్రంలో ఈ రోజు కూడా వర్షాలు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. హైదరాబాద్, ఆసిఫాబాద్, కామారెడ్డి, జగిత్యాల, సిరిసిల్ల, సిద్దిపేట, నిర్మల్, మంచిర్యాల, పెద్దపల్లి, ములుగు, భూపాలపల్లి, భద్రాద్రి, ఖమ్మం, జనగాం, యాదాద్రి, నల్గొండ, గద్వాల, వనపర్తి, సూర్యాపేట, నారాయణపేట జిల్లాలో ఓ మోస్తారు వర్షాలు కురుస్తాయి. హైదరాబాద్ సహా చుట్టుపక్కల ప్రాంతాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు పడతాయని అంచనా వేసింది వాతావరణ శాఖ. ఇవి వాటి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి డిటీవీ న్యూస్.